నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా గాజుల భాస్కర్ ప్రమాణ స్వీకార శుభ సందర్భంగా ముఖ్య అతిథులుగా పాల్గొన్న నాయకులు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ తులసిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిసిసి ప్రధాన కార్యదర్శి అల్లా ప్రకాష్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు నల్ల కదిరిగాళ్ల శాంతయ్య, కాంగ్రెస్ పార్టీ అన్నమయ్య జిల్లా మహిళా అధ్యక్షురాలు రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోసాల దేవి, రైల్వే కోడూరు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నన్ను శివకృష్ణ, కాంగ్రెస్ పార్టీ పుల్లంపేట మండల నాయకులు సిగమాల రమేష్, పుల్లంపేట జెడ్పీటీసీ అభ్యర్థి మహిళా నాయకురాలు సలోమి, పుల్లంపేట యూత్ కాంగ్రెస్ నాయకులు సిగమాల రవి, పుల్లంపేట విద్యార్థి నాయకులు బొమ్మి రాజేష్, పుల్లంపేట మైనారిటీ నాయకులు ఆలీ, అన్నమయ్య జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి ఉప్పుటూరు బ్రహ్మయ్య పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షుడు గారు ఎన్నికైనందుకు వాళ్ళకు ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. మన వచ్చేసి ఏంటంటే గాజుల భాస్కర్ గారు పేదలు ఎక్కడున్నారో అక్కడ ఉంటాడు అతను. పేదల గుండెల్లో నిద్రపోయే వ్యక్తి గాజుల భాస్కర్ అంటే. నిజంగా అంటే ఒక ఆడకూతురు కానీ ఒక మగోడు కానీ తెలియకుండా అభిమానము, ప్రేమించే మనస్తత్వము అతను ఉన్నది. కానీ నేను ఆ విషయంలో చాలా ఎవరికైతే గర్వపడుతున్నాను. ఎందుకంటే అటువంటి జిల్లా అధ్యక్షుడు మా షరీఫ్లమ్మ ఎన్నుకున్నందుకు ఆమె కూడా కృతజ్ఞతలు చెల్లించుకున్నాను నేను. మాకు ఇలాంటి జిల్లా అధ్యక్షుడు కావాలని మనమందరం ఐకమత్యంగా, మనమందరం సమాధానంగా, మనం కాంగ్రెస్ పార్టీ రోషంగా కష్టపడి పనిచేసి మన విజయం సాధించి రాహుల్ గాంధీ ప్రధానం చేసుకోవాలని మన లక్ష్యం. ప్రతి ఒక్కరు కూడా మనం అనుకూలంగా సమాధానంగా ఉండాలి. జిల్లా అధ్యక్షుడు నడవద్దు నడకాలి. మనం మన ఇష్టసారంగా మనం నడచకూడదు. ముందు మాట వెనక మాట మాట్లాడకూడదు. అందరూ సమానంగా ఉండి ఐకమత్యంగా ఉండి రైల్వే కోడూరులో కానీ రాయచోట్ల కానీ మన జిల్లాలో ఉన్న మన మండలాన్ని చెప్పాలి. అందరికీ కూడా మనము 2029లో గెలుపు అనేది మనమే చేసుకోవాలని సభాముఖంగా తెలియజేసుకున్నాను.
ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటిలో జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు భాస్కరన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి పెద్దలు, మాజీ రాజ్యసభ సభ్యులు సుధీర్ గారికి, అలాగే పేర్లను చెప్పుకుంటూ పోతే లేట్ అవుతుంది. వేదిక మీద ఉన్న పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ కొంతమంది నిరుత్సాహం.